అందరికీ శుభోదయం. భారతీయ తత్వశాస్త్రాల్లో ప్రధానమైనటువంటి గురువులు ఆదిశంకరాచార్యులు, తదనంతరం వచ్చిన వారు, వారికంటే పూర్వం గౌడపాదాచార్యులు, వారికంటే పూర్వం పతంజలి యోగ శాస్త్రాలు. వీటన్నిటితోటి ప్రకారంగా మనము చావు నుంచి పుట్టుక వరకు మొత్తం 18 స్టేజెస్, 18 స్టేజెస్ ల్యాడర్ నిచ్చెన, మెట్ల నిచ్చెన, కింది నుంచి పైకి, పైనుంచి కిందికి, పరం నుంచి అన్నము వరకు, నరమృగ పక్షి స్థావర జంగాల వరకు కూడా మనం సవివరంగా తెలుసుకోవటం జరిగింది. అదే రకంగా శరీర నిర్మాణం ఎలా కూడి ఉన్నది, ఆ శరీర నిర్మాణంలో రోమాలు ఎన్ని ఉంటాయి, ఇది మన సందులు ఎన్ని ఉంటాయి అనేది కూడా స్పష్టంగా తెలుసుకోవటం జరిగింది. అదే రకంగా ఈ 96 శరీర తత్వాల గురించి, వాయువు వలన పుట్టినవి, అగ్ని ఎందు పుట్టినవి, నీటి ఎందు పుట్టినవి, భూమి ఎందు పుట్టినవి గురించి సవివరంగా వివరించడం జరిగింది. 96 శరీర తత్వాల్లో ద్వారాలు 9, శ్రోత్రాదులు 5, వాగాదులు 5. వీటిని జ్ఞానేంద్రియములు అంటాం, కర్మేంద్రియ పంచకం అని కూడా అంటామని చెప్పుకోవటం జరిగింది. అయితే అంతఃకరణ చతుష్టయం గురించి, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, జ్ఞాతృత్వం గురించి, పంచవశంతి అయినటువంటి పృథ్వీ సంబంధాలు, ఉదక సంబంధాలు, అగ్ని సంబంధాలు, ఆకాశ సంబంధాలు, అదే రకంగా ఆకాశం ద్వారా పుట్టినవి ఏంటి, పృథ్వీ ద్వారా జనించేవి ఏంటి, ఉదకము నీరు ద్వారా జనించేవి ఏంటి, అగ్ని ద్వారా జనించేవి ఏంటి, ఆకాశం ద్వారా జనించేవి ఏంటి, ఇంటర్ రిలేషన్ విత్ the పంచభూతాస్ కూడా తెలుసుకోవటం జరిగింది. ఇప్పుడు మనం కర్మేంద్రియ వివరంలోకి వెళ్దాం. కర్మేంద్రియాలు అంటే ఏంటి? చేష్టలు, పని చేస్తాం, అదే రకంగా నడుస్తాము, కాళ్ళు చేతులు ఏం చేస్తాయి, పాయువు ఏం చేస్తాయి, శిష్ణం ఏం చేస్తుంది అనేది కూడా మనం మొదలు పెడదాం. ప్రేక్షకులకి ఒక సవినయమైనటువంటి ఒక సూచన ఏంటంటే, ఈ యొక్క తత్వ సంబంధమైనటువంటి విషయాల్ని తత్వజ్ఞానం కావాలనుకునే వాళ్ళు, తత్వరహస్యాన్ని తెలుసుకున్న వ్యక్తి తనను తాను తెలుసుకున్నవాడవుతాడు. మరలా ఒకసారి చెప్తాను, తత్వరహస్యాన్ని తెలుసుకున్న వ్యక్తి తనను తాను తెలుసుకున్న వాడవుతాడు. ఈ ఒక్క సూత్రాన్ని మీరు గట్టిగా మననం చేసుకోండి.
సాధన క్రమం కూడా భవిష్యత్తులో చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాణుణ్ణి తెలుసుకోవటం ఎట్లా, నిన్ను నీవు తెలుసుకోవటం ఎట్లా, ఈ సాధనా క్రమం కూడా సవినయంగా విత్ ప్రాక్టికల్గా కూడా మీకు వివరించడం జరుగుతుంది. అదే రకంగా భారతదేశంలో ముఖ్యులైనటువంటి యోగుల్ని, సాధకులని, జ్ఞానులని, ముఖ్యమైనటువంటి పీఠాధిపతులను కూడా తీసుకొని వచ్చి మేము వారి యొక్క జ్ఞానబోధన కూడా మీకు వివరించడం జరుగుతుంది. ఇప్పుడు మనము కర్మేంద్రియాల వివరణ జోలి వెళ్దాం. కర్మేంద్రియాలు అంటే ఏంది? పనులు చేసే వాటిని కర్మేంద్రియాలు అంటాం. వాటికి అందులో ప్రధానంగా నోరు. ఇది సకల పలుకులను పలుకుతుంది. మంచి పలుకుతుంది, చెడు పలుకుతుంది, దూషిస్తుంది. విషయం వచనం అంటే వండవటం. నోటి ద్వారా మాటలు వండుతాం కదా. కొంతమంది టాల్కేటివ్ అంటారు, విపరీతంగా మాట్లాడతారు. కాబట్టి నోటికి విషయం ఏంటంటే వచనము. ఇది ఆకాశతత్వానికి సంబంధించింది. సకల పలుకులు పలికేది కర్మేంద్రియాల గురించి చెప్తున్నాం మనం. నోరు తర్వాత కాళ్ళు, లెగ్స్. విషయం ఏంటి? నడిచేది. నోరు మాట్లాడేది, వచనములు. కాళ్ళు నడిచేది, వాయువుతో సంబంధంతో ఉన్నటువంటి వాయు సంబంధం ఇది కాళ్ళకు సంబంధించింది. ఇది సంచారం చేయుటకు, ప్రపంచం మొత్తం తిరగటానికి, గుళ్ళు గోపురాలు, సాధువులు సంతులు, ప్రకృతి రమణీయమైనటువంటి వాటిని తెలుసుకోవటానికి, వెళ్ళి చూడటానికి కాళ్ళు ఉపయోగపడతాయి. ఇక కర్మేంద్రియాల్లో మూడవదైనటువంటి చేతులు. చేతులకు ప్రధానమైనటువంటిది ఇక్కడ మన తత్వవేత్తలు దానగుణానికి ఒక సింబాలిజంగా చెప్పారు. ఇది అగ్నితోటి కూడుకొని ఉంటుంది, అగ్ని సంబంధం. ఇచ్చుట, పుచ్చుకొనుట, దానం చేయటము, తీసుకోవటముకి సంబంధించినటువంటిది చేతులకి సంబంధించి. ఈ పాయువు ఉదక సంబంధమైన, ఉదకము అంటే నీరు, మల విసర్జనం, మూత్ర పురుషాదులు, మూత్రము మలము విసర్జించేదాన్ని మనము పాయువు నిర్వహిస్తుంటుంది. ఈ శిష్ణము సంగమం, దీన్నే సంగం అని కూడా అనొచ్చు. భూమి సంబంధంగా ఆనందించేదాన్ని ఇది. ఈ ఐదింటిని కర్మేంద్రియ చేష్టలు అంటాం. చేష్టలు అంటే చేసే పనులని చేష్టలు అంటాం మనం. కనుక కర్మేంద్రియాలు నోరు, కాళ్ళు, చేతులు, పాయువు, గుదము, పాయువు గుదము ఒకటే, శిష్ణము. ఇవి కర్మేంద్రియ చేష్టలు చేయటం వల్ల మన దైనందిక కార్యక్రమాలు నిర్వహించుకోవటానికి, అదే రకంగా నోటికి ఆకాశతత్వంతో, కాళ్లకు వాయుతత్వంతో, చేతులకు అగ్ని సంబంధమైనటువంటి, పాయువు ఉదక సంబంధమైనటువంటిది, అదే రకంగా శిష్ణము భూమి సంబంధమైనటువంటి, ఇవి కర్మేంద్రియాలు.
ఈ కర్మేంద్రియాల తదనంతరం అంతఃకరణాల గురించి చెప్పుకుందాం. ఈ అంతఃకరణాల్లో ప్రధానమైనటువంటివి మూడు: మనస్సు, బుద్ధి మరియు చిత్తం. ఈ అంతఃకరణాలు ఇవి మనస్సు ఏం చేస్తుంది? ఇంతకుముందే చెప్పుకున్నాం మనం. మనస్సు సంశయించును, బుద్ధి నిశ్చయం చేయును, చిత్తము చింత చేయును. మనోబుద్ధి చిత్త ఈ మూడు మంచిగుంటే ప్రపంచమే మంచిగుంటుంది, సమాజం బాగుంటుంది. ఈ ఈతి బాధలు ఇవి ఏవి లేకుండా పోతున్నాయి. ఇవి అంతఃకరణాదులు అని అంటాం. అంతః అంటే అంతర్గతమైనటువంటి కరణాదులు, చేష్టలు, అంతఃకరణ చేష్టలు అన్నమాట ఇవి. మనస్సు, బుద్ధి, చిత్తము ఈ మూడింటిని కూడా మన తత్వవేత్తలు అంతఃకరణాదులుగా వివరణ ఇవ్వటం జరిగింది. ఇవి అన్నీ ఎక్కడ పుడతాయో అక్కడే చస్తాయి. చావటం అంటే నశించటం. ఒక సంశయం చేసాం, ఆ సంశయం తీరంగానే ఆ సంశయం నశించిపోతుంది. అంటే అనుగటము, అనగటము. అనగటము అంటే ఆ యొక్క ఆ సంశయం సంపూర్ణం కావటం, ఆ సంశయం తీరిపోవటం. అంటే పోయింది కదా. ఒక క్వశ్చన్ ఉంది, ఆ క్వశ్చన్కి సమాధానం దొరికిన తర్వాత క్వశ్చన్ ఉండదు కదా. అదే రకంగా మనస్సు సంశయించును, బుద్ధి నిశ్చయం చేస్తుంది. అదే రకంగా చిత్తము వివేచన చేస్తుంది, చింత చేస్తుంది. ఈ చింత కూడా, ఇవన్నీ కూడా ఎక్కడ పుట్టుతాయో అక్కడే అణిగిపోతాయి. తర్వాత రూపం అగ్ని సంబంధమైనటువంటి కనులలో అణుగుతుంది. ఒక రూపాన్ని చూసాం, మంచి రూపాన్ని, ఆ రూపం మనం మెమరీలోకి పోద్ది. ఆ మెమరీలో అక్కడ అంటే ఒక మంచి ప్రకృతి రమణీయత గమనించినప్పుడు అది కళ్ళతోటి మనం రూపం అగ్ని సంబంధమైనప్పుడు ఈ రూపాన్ని మనం ఎట్లా వీక్షిస్తాము అంటే చక్షువులతోటి, అంటే కనులతోటి మాత్రము ఎక్కడైతే చూస్తామో అక్కడే అణిగిపోద్ది. అదే రకంగా శబ్దం ఆకాశం చెవులలో అణిగిపోద్ది. ఒక భయంకరమైనటువంటి తుఫాను యొక్క శబ్దం ఎలా ఉంటుందో తెలుసు మీకు. వర్షం వచ్చేటప్పుడు వచ్చేటటువంటి శబ్దం ఎలాగో వచ్చేదో తెలుసు. అదే రకంగా పరమేశ్వరుడి ఢమరుకము ఎలా ఇది వస్తుందో, శబ్దం ఎలా వస్తుందో తెలుస్తుంది. అదే రకంగా చిరుగజ్జల శబ్దం, వీణానాదము, ఇది యోగాలో చెప్తాను మళ్ళీ మీకు. ఈ చిరుగజ్జల శబ్దం ఎప్పుడు వస్తుంది, వీణానాదము ఎప్పుడు వస్తుంది, నక్షత్రాలు ఎలా కనపడతాయి అని డీప్ meditation లో మీకు అర్థమవుతాయి. అవి మీరు అనుభవిస్తారు కాలక్రమం. ఇప్పుడు ముందు ముందు మీకు సాధనాక్రమం కూడా చెప్తాను. యాన్షియంట్ yoga సాధనాక్రమం చెప్పకుండా ఇవన్నీ చెప్తే వ్యర్థం. కనుక అంతఃకరణాదులలో మనసు, బుద్ధి, చిత్తం, రూపం, శబ్దం, స్పర్శ. రూపం అగ్ని సంబంధమైనది, కంటిలో అది అణిగిపోద్ది. శబ్దం ఆకాశ సంబంధమైనది, అది చెవులలో అణిగిపోతుంది. స్పర్శ వాయువు చర్మం నందు అణుగుతుంది. మంచి గాలి మనకి సోకింది, దాని ఫీలింగ్ అనమాట. అది అక్కడితోటి మళ్ళీ అణుగుద్ది. ఎప్పుడూ చల్లటి గాలే కావాలి అని అనుకోవటానిలో అర్థం లేదు, అదే ఎప్పుడు వేడి గాలి రావాలి అని అంటే అర్థం లేదు. అందుకనే ఋతువులు, ఆ ఋతువులన్నీ ధ్వంసం అయిపోయాయి. ఇప్పుడు 4 సీజన్స్ మొత్తం పాడైపోయాయి. మనము ఈ ప్రకృతికి చేసే నష్టాన్ని మీరందరూ కూడా దయతో సవినయంగా అందరికీ నమస్కారం చేసి చెప్తున్నాను, ప్రకృతికి నష్టం చేయొద్దండి. భూమి, నీరు, ఆకాశము, జలము వీటిని మాత్రం పొల్యూట్ చేయకుండా మీ యొక్క జీవనాన్ని గడపవలసిందిగా కోరుతున్నాను. స్పర్శ రూపము అగ్ని సంబంధం, ఇది కంటిలోనే అణిగిపోద్ది, చూస్తాము అయిపోతుంది, అది కంటిలో అణిగిపోద్ది. ఇంకొక వేరే చూస్తాం, కానీ అది మెమరీలో పెట్టుకోవాలి మనం. అదే రకంగా శబ్దం వింటాము, అంతవరకే అది నశిస్తుంది, అణిగిపోద్ది. అదే రకంగా స్పర్శ, ఒక చల్లటి పిల్లగాలి శబ్ద స్పర్శ మనకు వచ్చింది, శరీరం అంతా పులకిస్తుంది, కొంతమంది గూస్ బంప్స్ కూడా వస్తాయి. కనుక రూపం, శబ్దం, స్పర్శ కనులలో మరియు చెవులలో మరియు చర్మం నందు అణుగుతాయి. అయితే రసం, ఉదకం సంబంధమైన జిహ్వ, మంచి రుచిగల పదార్థం తిన్నాము. ఆ రుచిగల పదార్థం మనం 24 గంటలు కంటిన్యూగా తినలేము. కానీ ఆ రుచి, ఈ టేస్టీ బర్డ్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క రుచిని మనం గమనించిన తర్వాత అది అక్కడే అణిగిపోద్ది. అరే నాకు ఒక మామిడి పండు తినాలనిపిస్తుంది, ఆ మామిడి పండు తిన్నాం, ఆ కోరిక పోద్ది, అంటే అక్కడ అణిగిపోతుంది. ఆ కోరిక తీరిపోయిన తర్వాత ఈ యొక్క తృష్ణ కూడా అణిగిపోతుంది. ఇది రసం ఉదక సంబంధమైన, నీటి సంబంధమైనటువంటిది, నాలుకనందు అణుగును, కోరిక తీరిపోవును. అదే రకంగా గంధం, పృథివీ, మీరు అందరూ గమనించే ఉంటారు. పెద్ద వర్షం పడేటప్పుడు ఆ యొక్క భూమి యొక్క సువాసనలు వెదజల్లుతుంది. ఏ సువాసనైనా సరే భూమి నుంచి పుట్టిందే. గ్రహణమందు ఆ యొక్క జ్ఞానం ఏది మనం సంగ్రహిస్తుంది అంటే సువాసన మన నాసిక, మన ముక్కునందు అనుకుంది. అదే రకంగా విసర్జన మనం పెట్టుకొని అట్లాగే ఉంటే నీ శరీర తత్వాలు మొత్తం కూడా మసి అయిపోతాయి. కాబట్టి విసర్జన ఆహారం సేవించడం ఎంత ముఖ్యమో విసర్జన చేయటం కూడా అంతే ముఖ్యం. కనుక ఈ యొక్క అది ఎక్కడ అణిగిపోద్ది? ఒకసారి విసర్జన చేసిన తర్వాత మళ్ళీ ఆ ఫీలింగ్ రాదు. కాబట్టి ఎక్కడ పుడుతుందో అక్కడనే అణిగిపోయేది దీన్ని అనొచ్చు అనమాట.